Hi friends, welcome to our channel. A P C M Nara Chandrababu Naidu గారు సూపర్ సిక్స్ పథకాలను హామీలు అయితే అమలు చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇందులో భాగంగా మొదటిగా మనం చూసుకున్నట్లయితే నిరుద్యోగ వృత్తి కింద మూడు వేల రూపాయలనైతే అందజేస్తామనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా తల్లికి వందనం ఈ పథకానికి సంబంధించి ప్రతి ఒక్క స్టూడెంట్స్ స్కూల్కి వెళ్ళే ప్రతి ఒక్క స్టూడెంట్స్కి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే అందజేస్తామన్నారు. అదేవిధంగా ఒక్కరుంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు ఉంటే ముప్పై వేల రూపాయలు, నలుగురు ఉంటే నలభై ఐదు వేల రూపాయలని తల్లికి వందనం ఈ పథకం కింద పదిహేను వేల రూపాయలనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే జమ చేస్తాము అనేసి అయితే చెప్పడం జరిగింది. అదేవిధంగా రైతులకు ఇరవై వేల రూపాయలను సంవత్సరానికైతే అందజేస్తామనేసి మూడో పథకం కింద అయితే మనకి చెప్పడం జరిగింది. అదేవిధంగా సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్లను అయితే ఫ్రీగా ఇస్తామనేసి అయితే గౌరవనీయులైన నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, అదేవిధంగా గతంలో మీరు ఏ విధంగా వైఎస్ఆర్ చేయూత పథకానికి సంబంధించి పద్దెనిమిది వేల రూపాయలని ఏ విధంగా తీసుకున్నారో అదేవిధంగా ప్రతి మహిళకు అనగా నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుని అరవై సంవత్సరాలు మధ్య ఉన్న ఈ మహిళలకి పదిహేను వేల రూపాయలు అనేది జమ చేస్తామనేసి మనకైతే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి ఫైనల్గా మనం ఈ పథకం చూసుకున్నట్టయితే మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం. సో ఫ్రెండ్స్, ఈ పథకం కింద మహిళలకైతే ఉచితంగా బస్సు సౌకర్యం అనేది కలిగిస్తామనేసి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే చెప్పడం జరిగింది. సో ఫ్రెండ్స్, టోటల్లీగా ఈ పథకాలకు సంబంధించి ఈ విధంగా అయితే మనకి అప్డేట్ అయితే రావడం జరిగింది. సూపర్ సిక్స్ పథకాలకు సంబంధించిన అప్డేట్ అయితే మనకి ఈ విధంగా ఉంది. సరికొత్త అప్డేట్స్తో కలుద్దాం. Bye friends, have a nice.